హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే నల్గొండలోని బ్రహ్మంగారి గుట్ట పైన అయితే ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక చెట్టు లోపల అయితే బ్రహ్మంగారు అయితే వెలవడం జరిగింది. ఆ విశేషాన్ని అయితే మనం ఇప్పుడైతే చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ చెట్టును చూస్తుంటే చాలా పెద్దగా ఉంది. ఈ చెట్టును అయితే ఏనుగుపాద చెట్టు అంటారంట. ఈ చెట్టుకైతే వెయ్యి సంవత్సరాల హిస్టరీ అయితే ఉంది. మనమైతే ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఆ చెట్టు లోపల ఎలా ఉందో చూద్దాము. చెట్టు లోపల అయితే ఒక నలుగురు కూర్చోవడానికి అయితే అనువైన ప్రదేశం అయితే ఉంది. చెట్టు అయితే ఒక పది ఫీట్ల హైట్ అయితే ఉంది. పైనుంచి అయితే రెండు హోల్స్ అయితే ఉన్నాయి. లోపలైతే చీకటి ఉండదు, ఆ హోల్స్ ద్వారా వెలుతురు అయితే వస్తుంది. ఇదైతే నేచురల్ గా ఏర్పడ్డది. ఇదైతే అద్భుతమనే చెప్పాలి. ఇదైతే మనుషులు చేసింది అయితే అస్సలు కాదు. ఈ చెట్టును చూస్తుంటే రెండు కళ్ళు అయితే సరిపోవట్లేవు, అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టు పక్కనైతే కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంది. అసలు దీనికి ఈ చెట్టుకి ఉన్న సంబంధం ఏందనేది ఇక్కడ ఉన్న పూజారి గారిని అడిగి మనం తెలుసుకుంటాము. ఒకసారి ఒకసారి చూడండి ఇక్కడ. అయితే చెప్పండి ఒకసారి, ఈ చెట్టు ఎప్పుడు పెట్టిర్రు, ఇల్లు ఉన్న దేవుని ఎట్లా ప్రతిష్ఠించారు, ఆ చెట్టుకి ఆ దేవునికి మధ్య సంబంధం ఏందో ఒకసారి చెప్పండి.
ఈ చెట్టు ఈ దేవుడికి ఇక్కడ ఆ కాలంలో రుద్రదేవుడు అని ఉండేనంటండి.
ఉమ్.
ఆయనకు సంతానం లేక అన్ని యాత్రలు తిరిగి కాశీకి పోయినాడట.
ఉమ్. ఉమ్.
కాశీలో ఒక మునేశ్వరుని కలిసి ఆయన ఆయన ద్వారా అక్కడ కాశీశ్వరుని దర్శించుకొని ఆడ కొన్నాళ్ళు సేవ చేసి, మీరు ఇక్కడి నుంచి పోయేటప్పుడు గంగా నదిలో దంటగా స్నానం చేసి ఏ ఏది దొరికితే అది తీసుకొని రండి అంటే ఆ మునిగి తేలితే ఆ ఆమెకు పత్రం దొరికిందంట.
ఉమ్. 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 ఉమ్.
ఆ పత్రాన్ని తీసుకొని అట్లనే ఇక్కడ దానికి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆమెకి గణపతి దేవుడు పుట్టాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గణపతి దేవుడు పుట్టిన తర్వాత ఇక దీనికి ప్రతిఫలంగా ఈ చెట్టుని ఎక్కడ చూసారో ఈ చెట్టు తెచ్చిపెట్టిండంట, ఆయన పెట్టిందేనంట.
ఉమ్.
ఆ చెట్టుకు ఆ ఆలయానికి ఒక డెబ్బై సంవత్సరాలు తేడా ఉంటుందండి.
ఉమ్. ఓకే. ఆ.
పది వందల డెబ్బై సంవత్సరాలు గుడి కట్టి పది వందల సంవత్సరాలు ఉంటుంది.
ఉమ్. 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 ఈ చెట్టు పేరు ఏం పేరు స్వామి? ఈ చెట్టు పేరు ఏనుగు పదం చెట్టు.
ఏనుగు పాదం చెట్టు అంటారండి. ఏనుగు పాదం చెట్టు.
ఉమ్.
బ్రహ్మంగారు ఆ కాలం వల్ల ఈ దేశ పర్యటనగా చేసేటప్పుడు హరిహరిపురం నుంచి నాగార్జున కొండలో పుట్టినాడట.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి బయలుదేరి ఇవన్నీ తిరుగుతూ తిరుగుతూ ఈ స్థలానికి వచ్చాడంటండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ స్థలం కాడంగా ఇట్లా తిరుగుకుంటూ వెళ్ళిపోయినాడట.
ఉమ్.
ఆ తర్వాత కొద్ది రోజులకు ఈ రెండు మూడు వందల సంవత్సరాల శతా శతాబ్దాల కింద ఒక భక్తుడు ఉండేవాట.
ఉమ్.
బ్రహ్మంగారి సేవ చేసే భక్తుడు ఉండేనట.
ఉమ్.
ఆయన కొన్నాళ్ళు ఉండి ఇక్కడనే ఈ అడవిలో అప్పుడు ఎవరు లేనప్పుడు ఇక్కడ ఉండి సేవ చేసుకుంటూ ఆయన నిద్రలో ఒక విగ్రహం ప్రతిష్ఠ చేయమనేటప్పుడు ఆయన చేసి ఇచ్చింది సిమెంట్తో తయారు చేశాడట.
ఉమ్. ఉమ్. హ్మ్. హ్మ్. అంటే ఒక ఓ అంటే ఒక స్వామీజీకి నిజ అంటే కలలొచ్చిందా?
ఆ కలలో చెప్పాడట, నా పేరు మీద విగ్రహం ఒకటి పెట్టుకోమన్నాడట ఈ చెట్టుని.
ఆ! హ్మ్.
ఆయన అప్పటికప్పుడు సిమెంట్తో తయారు చేసేసాడు. ఇది పునర్నిర్మాణం చేసేటప్పుడు ఈ ధ్వజస్తంభము, నవగ్రహాల మండపము ఇవన్నీ పారిగోడ కట్టేటప్పుడు ఆ చిత్తూరు నుంచి ఒక భక్తుడు ఆ రాతి విగ్రహం తెచ్చిండు, గన్నేటి రాతి.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అప్పుడు దీన్ని తీసుకుపోయి మళ్ళీ నాగార్జున సాగర్లోనే ప్ర నిమగ్నం చేసి వచ్చిరా ఆ ఆ విగ్రహాన్ని.
హుహు.
ఈ విగ్రహంతో పూజలు నడుస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్. అంటే ఇదెవరు పెట్టిర్రు మళ్ళా కొత్తగా?
ఇది చిత్తూరు నుంచి ఒక భక్తుడు తెచ్చాడండి.
భక్తుడు తెచ్చిండా? ఆ!
ఆ ఇక్కడ చూడటానికి వచ్చిండు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే విగ్రహాన్ని నేను బ్రహ్మంగారిని నేను చేస్తానని చెప్పి ఆయన తెచ్చిపెట్టాడు.
హ్మ్. హుహు. మునుగోడు రోడ్ నుంచి రైట్ సైడ్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళగానే ఒక ఫారెస్ట్ ఏరియాలా ఉంటది. అందులోంచి ఒక మట్టి బాట అయితే ఉంటది. అక్కడి నుంచి పైకి వస్తే ఈ బ్రహ్మంగారి గుడి అయితే ఉంటది. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. వాళ్ళకైతే ఒక కొత్త అనుభూతి అయితే కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి.